మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ కార్పొరేషన్ మేయర్ పదవితో రెండుగా చీలిపోయిన జవహర్ నగర్ కాంగ్రెస్. ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ పార్టీ మీద కోపంతో కాంగ్రెస్ లో చేరిన ఇరవై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ niharika ఇప్పుడు ఎన్నికల తర్వాత రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారంలోకి రాకపోవడంతో మేయర్ పదవి కోసం కాంగ్రెస్ లో చేరిన జవహర్ నగర్ బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఓటమి కోసం ప్రయత్నించిన ఈ కార్పొరేటర్లే ప్రభుత్వ భూములు కబ్జా చేసి వచ్చిన డబ్బుతో మేయర్ పదవి అధికార దాహంతో కాంగ్రెస్ లో చేరి జవహర్ నగర్ ప్రజల్ని మభ్యపెడుతున్నారని దుయ్యబట్టి మున్సిపల్ ఆఫీస్ గేటు ముందు బైఠాయించిన Congress party corporator Niharika Goud Congress party నేతలు స్పందించేంత వరకే ఆమరణ నిరాహార దీక్ష చేపడుతున్నామని మీడియాకి వెల్లడించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్ ఎన్నిక జరగడం జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి పది రోజులు కూడా ప్రతిపక్ష పాత్ర పోషించ పోషించడానికి వాళ్ళు వీలు కాకుండా ఎక్కడ అధికారం ఉంటే అక్కడికే వచ్చి కొమ్ము కాసే వాళ్ళకి, అది కూడా కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి పనిచేసిన వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు కాంగ్రెస్ పీఠంలో కూర్చోబెట్టడం ఎంతవరకు న్యాయం అని నేను అడుగుతున్నాను. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే ఈ మున్సిపల్ కార్పొరేషన్లో మీకు తెలుసు, ఈరోజు నేను ఒక్కదాన్ని, నేనేదో స్పీచ్లో నువ్వు ఒక్కదాన్నే నిస్వార్థ నాయకురాలు అని ఎట్లా చెప్తావు అని అడిగినారు. మరి వీళ్ళంతా ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్లో ఏ ఒక్కరైనా వెంచర్లు చేయకుండా ఉన్న ఒక్క కార్పొరేటర్ పేరు చెప్పండి. అంటే మీరు జర్నలిస్టులు అంటే ప్రజలకి అలాగే నాయకులకి మధ్య బ్రిడ్జ్ కాబట్టి మీకే నేను ఒకటి అడుగుతున్నాను. నాలా నాకన్నా నిస్వార్థంగా పనిచేసిన ఏ ఒక్క నాయకుడి నాయకుడు పేరు చెప్పినా నేను ఈరోజు తప్పించుకుంటాను, నేను ఈ ఈ ఉద్యమం నుంచి విరమించుకుంటాను. కానీ ఏ ఒక్కరైనా ప్రజల దగ్గర దోచుకోకుండా, ప్రజల దగ్గర డబ్బులు తీసుకోకుండా ఏ ఒక్కరైనా ఉన్నారా అంటే ప్రతిపక్షంలో ఉండడం వాళ్ళ కష్టం, అధికార పార్టీలో ఉంటేనే వాళ్ళకి డబ్బులు వస్తాయి కాబట్టి అధికార పార్టీలో ఉండాలనే ఒక దీంతో తీసుకొచ్చి వచ్చారు. మొన్న ఏమైంది, మన మేడ్చల్లో ఉన్న నలుగురు పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో మల్లారెడ్డిని కాంగ్రెస్ పార్టీలోకి రానీయము అని ముక్తకట్టంగా ఒక స్పీచ్ ఇచ్చారు. ఏమని, మేము ఆయనను రానీయము అని అన్నారు. మరి నేను కూడా వెళ్ళి మరి కాంగ్రెస్ పార్టీకి నేను ఒక్కదాన్నే పనిచేసినా నన్ను మేయర్ చేయండి అంటే డబ్బులు ఖర్చు పెట్టుకున్నారమ్మా, మీరు డబ్బులు ఇస్తే మిమ్మల్ని చేస్తామని. అంటే డబ్బుతో రాజకీయం ఇంకెన్ని రోజులు నడుస్తుంది అంటే మల్లారెడ్డి కూడా డబ్బులు పెట్టుకునే గెలిచిండు కదా, ఆయన ఏం ప్రధా ఆదరణతో అయితే గెలవలేదు కదా, మీ అందరికీ తెలుసు, డబ్బులు పెట్టే గెలిచిండు ఆయన కూడా. ఆయన పార్టీలోకి వస్తా అంటే రానియొద్దు అన్నారు. మరి వీళ్ళని ఎలా పార్టీలో మీరు దగ్గరుండి కండువాలు కప్పి తీసుకొని వస్తారు అంటే మీకో న్యాయం నాకో న్యాయమా? మీ స్థాయిలో ఎమ్మెల్యే స్థాయిలో ఆయన రానియొద్దు అని మీరు పనిచేస్తున్నారు, అదే ఎమ్మెల్యే స్థాయికి పనిచేసిన వ్యక్తులను ఎలా రాణిస్తారు? మరి మీరు మీరే దగ్గర నుండి కండువాలు ఎలా కప్పుతారు అంటే మీకో న్యాయం నాకో న్యాయమా? ఈరోజు జవహర్ నగర్లో ఆరు నెలలే ఉంటుంది, ఐదు నెలలే ఉంటుంది, ఎన్ని నెలలైనా నిస్వార్థంగా పనిచేసిన నా పైన ఒక్క మార్క్ ఉందని మీరు చెప్పండి. నేను ఈరోజు ఈ కార్పొరేటర్ పొజిషన్కి కూడా రిజైన్ చేస్తాను. నేను ఎలాంటి స్వార్థం లేకుండా ఒక్క రూపాయి డబ్బులు తీసుకోకుండా నేను జనాల కోసం పనిచేస్తే ఈరోజు నాకు జరిగిన మర్యాద ఇదా? అంటే వాళ్ళు ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి పనిచేసిన వ్యక్తులు అనే విషయం తెలీదా? అంటే ఇది ఏ ఎలా మీరు ప్రజలకు ఎలాంటి సంకేతం ఇస్తున్నారు? అంటే డబ్బు ఉంటేనే రాజకీయం చేయాలి అనే అనే ఇది ఉంటే మరి నిస్వార్థంగా పనిచేసే నాయకుల పరిస్థితి ఏంటి? అంటే అలాంటి వాళ్ళు రాజకీయంలోకి రాకూడదా? అంటే దీనివల్ల మీరు ప్రజలకు ఇస్తున్న సంకేతం ఏంటి? ఇది అన్నిటికీ నాకు ప్రశ్నలు, ఈ ప్రశ్నలకు నాకు సమాధానం దొరికే వరకు నేను ఇక్కడే కూర్చుంటా. ఇక్కడే కూర్చోవడం కాదు, నేను ఆమరణ నిరాహార దీక్ష చేయబోతున్నా. ఇది ఎంత లెవెల్ వరకు వెళ్ళినా నాకు సంబంధం లేదు. నేను ఇక్కడ కూర్చొని నాకు ఈ ప్రశ్నలకు సమాధానం వచ్చే వరకు నేను ఇక్కడ నుంచి కదలను. నా ప్రశ్నలు ఇక్కడ మేడ్చల్లో ఉన్న నాయకులకి, అలాగే రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ నాయకులందరికీ నేను ఇస్తున్నాను. నాకు ఈ సమాధానం దొరుకుతుంది. జవహర్ నగర్ అనేది ప్రభుత్వ భూమి, అది కాపాడుకునేందుకు నేను ఈ పని రెండు రోజుల ముందు చేస్తే మేయర్ పదవి కోసం చేస్తుంది అనేది నా పైన బ్లాక్ మార్క్. అంటే నేను చేసే ఉద్యమానికి దానికి నేమ్ ఉండదు. కాబట్టి నాకు దీని నుంచి ప్రతి ఒక్కరి సమాధానం ఇప్పుడు ఎవరైతే ఇక్కడ ఉండి దగ్గరుండి కండువాలు కప్పుకున్న నాయకుల నుంచి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుల వరకు నాకు ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది.
రాజీనామా చేస్తారా కాంగ్రెస్ పార్టీకి?
నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను వచ్చినా అండి. నేను ఈ రోజు ఒకవేళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రా రాకపో వస్తుందా లేదా అనే టైంలోనే నేను వచ్చి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తాను. నేను ఒక కార్యకర్తగా ఉంటా కానీ నేను కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలని చేయట్లేదు. అలానే ఈ పార్టీకి రాజీనామా ఇచ్చి వేరే ఇలాంటి ఆలోచన నాకు లేదు. నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగానే పనిచేస్తాను. కాంగ్రెస్ పార్టీ నాయకులే నాకు సమాధానం చెప్పాలి.
జై కాంగ్రెస్.